ఆశావహ జిల్లాలు, ఆశావహ విభాగాలపై వార్తా వ్యాఖ్య ఇప్పుడు వింటారు.
కేంద్ర ప్రభుత్వం దేశంలోని మారుమూల ప్రాంతాలకు కూడా అభివృద్ధి ఫలాలు చేరాలనే ఉద్దేశంతో ఆశావహ జిల్లాలు కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా దేశవ్యాప్తంగా వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం నీతి అయోగ్ 3 నెలల పాటు సంపూర్ణత అభియాన్ ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించింది. జూలై 4 నుంచి సెప్టెంబర్ 30వ తేదీ వరకు ఈ ప్రచారం కొనసాగుతుంది. దేశవ్యాప్తంగా ఆశావహ జిల్లాల్లో 6 సూచికలు, ఆశావహ బ్లాకుల్లో 6 కీలక సూచికల సంతృప్తతను సాధించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సంపూర్ణత అభియాన్ ఆశావహ జిల్లా కార్యక్రమం కింద దేశంలోని 112 ఆశావహ జిల్లాలు, 500 ఆశావహ బ్లాకులలో గుర్తించిన 6 సూచికల్లో పూర్తి స్థాయిలో అమలు చేసేలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అన్ని ఆశావహ బ్లాకులలో ఈ సంపూర్ణత అభియాన్ కార్యక్రమం కింద ఆరోగ్య సంరక్షణ కోసం మొదటి త్రైమాసికంలో నమోదు చేసుకున్న గర్భిణీల శాతాన్ని పెంచడం, బ్లాకుల్లోని లక్షిత జనాభాతో పోలిస్తే మధుమేహం, రక్తపోటు కోసం పరీక్షించిన వ్యక్తుల శాతాన్ని లెక్కించటం, ఐసిడిఎస్ కార్యక్రమం కింద పౌష్టికాహారాన్ని క్రమం తప్పకుండా తీసుకుంటున్న గర్భిణీల శాతాన్ని, అలాగే మట్టి నమూనా సేకరణతో పోలిస్తే సాయిల్ హెల్త్ కార్డులు జారీ శాతంతో పాటుగా బ్లాకుల్లోని మొత్తం స్వయం సహాయక సంఘాల సంఖ్యతో పోలిస్తే రుణాలు అందుకున్న స్వయం సహాయక సంఘాల శాతం వంటి 6 కీలక పనితీరు సూచికలలో సంతృప్తతను సాధించేలా సంపూర్ణత అభియాన్ కార్యక్రమాన్ని అమలు చేయనున్నారు. మరోవైపు సంపూర్ణత అభియాన్ కింద ఆశావహ జిల్లాల్లోనూ మొదటి త్రైమాసికంలో ఆరోగ్య సంరక్షణ కోసం నమోదు చేసుకున్న గర్భిణీల శాతం, ఐసిడిఎస్ కార్యక్రమం కింద క్రమం తప్పకుండా పౌష్టికాహారాన్ని తీసుకుంటున్న గర్భిణీల శాతాన్ని పెంచడంతో పాటుగా పూర్తిగా రోగనిరోధక శక్తి పొందిన పిల్లల శాతం, పంపిణీ చేసిన సాయిల్ హెల్త్ కార్డుల సంఖ్య, మాధ్యమిక స్థాయిలో ప్రస్తుతం విద్యుత్ సౌకర్యం ఉన్న పాఠశాలల శాతం, విద్యా సంవత్సరం ప్రారంభమైన ఒక నెలలోపు పిల్లలకు పాఠ్యపుస్తకాలు అందించే పాఠశాలల శాతం వంటి 6 కీలక పనితీరు సూచికలలో సంతృప్తతను సాధించేలా ఈ కార్యక్రమాన్ని అమలు చేయనున్నారు. దేశంలో సాపేక్షంగా వెనుకబడిన మారుమూల ప్రాంతాల వేగవంతమైన అభివృద్ధిని సాధించడానికి 2018వ సంవత్సరంలో 112 జిల్లాల్లో ఆశావహ జిల్లాల కార్యక్రమం ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ ఏడీపీను ప్రారంభించారు. ఆయా ప్రాంతాల్లో ప్రజల జీవన శైలికి సంబంధించి కీలక సూచికలను మెరుగుపరచడంలో ఏడీపీ స్పష్టమైన ప్రభావాన్ని చూపింది. ఆశావహ జిల్లాల కార్యక్రమం విజయవంతం అవడంతో దీని ఆధారంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2023లో ఆశావహ విభాగాల కార్యక్రమం ఆస్పిరేషనల్ బ్లాక్స్ ప్రోగ్రామ్ ఏబీపీను ప్రారంభించారు. సంపూర్ణత అభియాన్ ద్వారా ఆరోగ్యం, పోషకాహారం, విద్య, తాగునీరు, పారిశుద్ధ్యం, వ్యవసాయం, నీటి వనరులు, ఆర్థిక సమ్మిళితం, మౌలిక సదుపాయాలు వంటి వివిధ రంగాల్లో దేశవ్యాప్తంగా 500 బ్లాకుల్లో అవసరమైన ప్రభుత్వ సేవలను సంతృప్తీకరించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. సంపూర్ణత అభియాన్లో భాగంగా జిల్లాలు, బ్లాకులు నిర్వహించే కార్యక్రమాల జాబితాను నీతి ఆయోగ్ ప్రకటించింది. అలాగే క్రమం తప్పకుండా అవగాహన కార్యకలాపాలను నిర్వహించడానికి, విస్తృత ప్రచారం కొనసాగించడానికి బ్లాకులు, జిల్లాలను ప్రోత్సహించేలా నీతి ఆయోగ్ ప్రణాళికలు రూపొందించింది. ఈ ప్రయత్నాన్ని విజయవంతం చేయడానికి ఆశావహ జిల్లాల్లో క్షేత్రస్థాయిలో స్పష్టమైన ప్రభావాన్ని చూపడానికి జిల్లాలు, బ్లాకులు 6 సూచికలను సంతృప్తం చేయడానికి 3 నెలల కార్యాచరణ ప్రణాళికలు రూపొందిస్తాయి. జిల్లాలు, బ్లాకులు ప్రతి నెల సంతృప్తతపై పురోగతిని సమీక్షిస్తాయి. అవగాహన, ప్రవర్తన మార్పు ప్రచారాలను అమలు చేస్తాయి. జిల్లా అధికారులు క్షేత్రస్థాయి పర్యటనలతో ఏకకాలంలో పర్యవేక్షించడం వంటివి చేపడతారు. ఆశావహ జిల్లాలు, బ్లాకుల సమర్థవంతమైన, వేగవంతమైన అభివృద్ధిని నిర్ధారించడానికి నీతి ఆయోగ్ సంబంధిత కేంద్ర మంత్రిత్వ శాఖలు, విభాగాలతో పాటు రాష్ట్ర, కేంద్రపాలిత ప్రాంతాల ప్రభుత్వాలతో కలిసి పనిచేస్తుంది. ఈ సహకారం మెరుగైన ప్రణాళిక, అమలు సామర్థ్యాన్ని పెంపొందించడం, మెరుగైన స్థిరమైన సేవలను అందిస్తుంది. జూలై 1 నుండి సెప్టెంబర్ 30వ తేదీ వరకు 3 నెలల పాటు సంపూర్ణత అభియాన్ కార్యక్రమాలను నిర్వహించాలని నీతి ఆయోగ్ పేర్కొంది.
ఆశావహ జిల్లాలు, ఆశావహ విభాగాలపై వార్తా వ్యాఖ్య విన్నారు. రచన MLN Madhuri. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.